శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో జనవరి రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముందుగా విఎంకే Astro-Numerology channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలతో, ఈ నూతన సంవత్సరంలో మీరు చేపట్టబోయేటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతమాలని, ప్రతి వారికి కూడా మంచి ఆరోగ్యం, ఆనందం, విజయం చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సింహరాశి సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మకా నాలుగు పాదాలు, పుబ్బ నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలితాలు వర్తిస్తాయండి. మనం చెప్పుకున్నది గోచార ఫలాలు కాబట్టి సింహరాశి వారికి జనవరి మాసంలో గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత విద్య, వృత్తి, ప్రేమ, వ్యాపారం, ధనం, కుటుంబం, ఇన్వెస్ట్మెంట్ ఇవన్నీ కూడా చూద్దామండి. రాశ్యాధిపతి రవిగ్రహం పద్నాలుగు జనవరి వరకు కూడా పంచమ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో ఉండి పదిహేను జనవరి నుండి మకర రాశిలో ఆరవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ లాభాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం చూస్తే ఆరవ తారీఖు వరకు కూడా ఆయన చతుర్థంలో అంటే వృశ్చికంలో ఉండి ఏడవ తారీఖు నుండి పంచమ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ మరియు దశమాధిపతి మూడు మరియు రాజ్యాధిపతి అయినటువంటి ఈ యొక్క శుక్రగ్రహం విషయానికి వచ్చే వరకు పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా చతుర్థ స్థానం అయినటువంటి ఈ యొక్క వృశ్చిక రాశిలో ఉండి తదనంతరం పంతొమ్మిది జనవరి నుండి పంచమ స్థానం అయినటువంటి ఈ యొక్క ధనుసు రాశిలో స్థితి పొందడం జరుగుతుందండి. మరి యోగకారకుడు అయినటువంటి ఈ యొక్క కుజుడు ఎందుకనంటే సింహరాశి మరియు సింహలగ్నం వారికి కేంద్రం అంటే నాలుగవ స్థానం, కోణం అంటే తొమ్మిదవ స్థానం. చతుర్థ నవమాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం ఐదవ స్థానం అయినటువంటి ధనుసులో స్థితి పొంది ఉంటారు ఈ మాసం అంతా కూడానండి. మరి ఆరు ఏడవ స్థానాధిపతి శనైశ్వరుడు కుంభరాశిలో తన మూల త్రికోణ రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి పంచమ అష్టమాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం తొమ్మిదవ స్థానం అయినటువంటి ఈ యొక్క మేషరాశిలో స్థితి పొంది ఉన్నారు. కాకపోతే థర్టీ ఫస్ట్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఆయన వక్రగతి చెంది జనవరి ఒకటో తారీఖు నుండి కంఫర్టబుల్గా మిత్రక్షేత్రం అయినటువంటి మేషంలో ఫార్వర్డ్ మోషన్లో ముందుకు వెళ్తున్నారు. సో ఇది స్థితి అండి. మరి రాహుకేతు విషయానికి వచ్చే వరకు రాహు అష్టమ స్థానం అయినటువంటి యొక్క మీనంలో ఉన్నారు. కేతు ద్వితీయ కుటుంబ ధనస్థానం అయినటువంటి రెండవ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యరాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి విద్యలో ఎలా ఉంటుంది అంటే higher education, ఆలోచన విధానం ఇవన్నీ కూడా ఐదవ స్థానం చూస్తాం. ఐదవ స్థానంలో ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా కుజుడు అక్కడే ఉంటారు, యోగకారకుడు కాబట్టి విద్యలో బాగుంది. ఇంకా ఎవరైనా జాయిన్ అవుతారా అంటే బుధుడు కూడా జాయిన్ అవుతారు ఏడవ తారీఖు. పంతొమ్మిదవ తారీఖు నుండి శుక్రుడు జాయిన్ అవుతున్నాడు. కుజ బుధ శుక్ర స్థితి అనేది మొత్తంగా ఈ మాసంలో ఉండబోతుంది. మళ్ళీ ఆ రాశాధిపతి గురుడు తన స్వక్షేత్రాన్ని వీక్షిస్తూ ఉన్నారు, ధనుసు రాశిని తొమ్మిదవ దృష్టి చేత. కాబట్టి గురు దృష్టి ఉంది, యోగకారక కుజుడు కూడా ఉన్నారు. కాబట్టి విద్యార్థులు ఈ మాసంలో మంచి విద్యా విజయాలను అందుకుంటారు. వారు కోరుకున్నటువంటి యొక్క డిగ్రీ కానీ higher education కోర్సులలో జాయిన్ అయినా కూడాను వారు కోరుకున్న విధానంగా విధంగానే వారి ఫలితం ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఆ విద్య కోసం బహుదూరం వెళ్ళాలన్న విద్యార్థులు కూడా ఐదు తొమ్మిదవ సంబంధం వచ్చింది. కావున తప్పనిసరిగా విదేశీయానం కూడా చేసే అవకాశం ఉంది ఈ సెమిస్టర్లో జనవరిలో. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అని అంటే, వృత్తి అంటే సహజంగా దశమ స్థానం, పదవ స్థానం, రాశ్యాధిపతి శుక్రుడు ఇక్కడ ఏంటంటే పద్దెనిమిది జనవరి వరకు కూడా చతుర్థ స్థానంలో ఉండి తన స్వక్షేత్రం అనేటువంటి వృషభాన్ని వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే సో మూడు పదిహేను పద్నాలుగులో ఉండి పదిని చూస్తూ ఉన్నారు కాబట్టి వృత్తిలో ప్రయాణాలు మంచి కంఫర్టబుల్గా ఉంటారు. కేంద్రంలో ఉన్నారు కాబట్టి డెవలప్మెంట్ ఉంటుంది. అదేవిధంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. తదనంతరం ఎప్పుడైతే పంతొమ్మిది జనవరి తర్వాత నుండి పంచమ స్థానానికి వెళ్ళి లాభాన్ని వీక్షిస్తూ ఉంటారు కాబట్టి వృత్తి ద్వారా రావాల్సిన ధనం ఏదైనా సరే ఇంక్రిమెంట్ కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, ఎన్కాష్మెంట్ కావచ్చు, ఇలాంటి ఏవైనా ధన రూపేణా కావచ్చు, ప్రమోషన్ రూపేణా కావచ్చు, కాస్త నేమ్ అండ్ ఫేమ్ కావచ్చు, గుర్తింపబడ్డం కావచ్చు, ఇవన్నీ కూడాను రెండో వారం తర్వాత ఇంకా బలంగా ఉన్నాయని చెప్పవచ్చు. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది అని అంటే, వ్యాపార స్థానం అంటే సహజంగా బుధుని చూస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ యొక్క ఏడవ స్థానాన్ని చూస్తాం. బుధగ్రహము మనకు ఏడవ తారీఖు నుండి పంచమానికి వచ్చి లాభస్థానాన్ని తన నక్షత్రమైనటువంటి మిథున రాశిని చూస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే డెఫినెట్గా ఈ మాసంలో వ్యాపారం కూడా బాగుంటుంది. కాకపోతే ఏడవ తారీఖు నుండి పదిహేను వరకు ఇంకా బాగుంటుందని చెప్పవచ్చండి. ఏడవ స్థానాధిపతి శనైశ్వరుడు తన స్వక్షేత్ర మూల త్రికోణం అయినటువంటి కుంభంలో ఉన్నారు, వక్రగతి లేకుండా, కాబట్టి బాగానే ఉంది. కానీ రాశ్యాధిపతి రవి ఎప్పుడైతే ఆరవ స్థానానికి వెళ్ళి కేతుతో చూడబడుతూ ఉంటారో సో రెండవ వారం తర్వాత కొంచెం నెమ్మదించే అవకాశం ఉంది. కానీ కాబట్టి మొదటి రెండు వారాలు కూడా వ్యాపారంలో విజయం ఉంటుంది. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ బిజినెస్ చేసే వారికి బాగుంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి వీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులు కూడా మీకు వ్యాపార విషయంలో తోడ్పాటును అందిస్తారు అని చెప్పవచ్చండి. మరి ధన కుటుంబ విషయంలో చూస్తే ద్వితీయాధిపతి బుధుడు చతుర్థ పంచమాల్లో ఈ మాసం అంతా కూడా ఉంటారు. పది పదకొండవ స్థానాన్ని చూస్తారు. వృత్తి ద్వారా ధనం, వ్యాపారం ద్వారా ధనం అనేది వస్తుంది. అదేవిధంగా బంధుమిత్రుల సమాగమనం, కలయిక అనేది కూడా గెట్ టుగెదర్ లాంటివి కూడా జరుగుతాయి కుటుంబ పరంగా అని చెప్పవచ్చు. ధనానికైతే ఈ మాసంలో అంత ఇబ్బందులు పడే అవకాశం అయితే కనపడట్లేదు. ఏది ఏమైనా ధనస్థానంలో కేతు ఉన్నారు కాబట్టి ధనం వచ్చినా కొన్ని కొన్నిసార్లు వృధా ఖర్చులు కూడా గోచరిస్తూ ఉంటాయి. అష్టమంలో రాహు ఉన్నారు. సో తెలియని భయాందోళన అప్పుడప్పుడు కలిగిస్తూ ఉంటారు. ధన విషయంలో ధనం తగ్గిపోతుందేమో, రాదేమో, ఇలా స్ట్రక్ అవుతుందేమో, ఇలాంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి సో బిట్ కేర్ఫుల్. ఎదుటి వారికి ధనం ఇచ్చే విషయంలో కూడా జనవరి రెండవ వారం తర్వాత నుండి మాసాంతం వరకు కూడా షూరిటీలు పెట్టడం కానీ, జామీను లాగా ఉండి డబ్బులు ఇప్పించడం కానీ ఇలాంటి చేయడం వల్ల ధనం ఇరుక్కుపోయే అవకాశం ఉంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనపడుతూ ఉంది. వాహన విషయంలో చూస్తే ముఖ్యంగా చతుర్థాధిపతి శుక్రుడు పద్దెనిమిది వరకు ఈ యొక్క నాలుగవ స్థానం అయినటువంటి యొక్క వృశ్చిక రాశిలో ఉన్నారు. వాహన సౌఖ్యం కలుగుతుంది. గృహంలో చిన్న చిన్న మార్పులు చేర్పులు చేసుకోవటం, ఇంటిని అలంకరించుకోవడం కోసం ఖర్చు చేయడం, వాహనాల కొనుగోలు కూడా అవకాశం చాలా బలంగా కనపడుతూ ఉందని చెప్పవచ్చు. మరి ప్రాపర్టీ కూడా అంతేనండి. కుజ శుక్రుల కలయిక ఉంది. రెండు మూడు నాలుగు గ్రహాల యొక్క స్థితి అనేది ఐదులో ఉంది కాబట్టి ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. కానీ ఏదేమైనా కేతు ద్వితీయంలో ఉండి ఆ వృషభం మీద దృష్టి పడుతూ ఉంది కాబట్టి ఏంటంటే మీరు మంచి ఎఫర్ట్స్ తోటి సర్వే చేసి ఎంక్వైరీ చేసుకుంటేనే మంచి ప్రాపర్టీ దొరికే అవకాశం ఉంది. సింపుల్గా ఈజీ వేలో మంచి ప్రాపర్టీ తీసుకుందామనే అవకాశం అనేది తక్కువగా ఉంది. సో కాబట్టి ఏది రావాలన్నా ఫోకస్ చేసి స్టడీ చేసిన తర్వాత మీరు ముందుకు వెళ్ళే అవకాశం చాలా బలంగా కనపడుతూ ఉంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎలా ఉంటుంది? పంచమాధిపతి తొమ్మిదిలో ఉన్నారు. ద్వితీయ లాభాధిపతి బుధుడు కూడా ఏడవ తారీఖు నుండి జాయిన్ అవుతున్నారు. కాబట్టి మీరు పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, stock market లో ట్రేడింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా బాగానే ఉంటాయని చెప్పవచ్చు. లాభానికి దారితీస్తాయి. సంతానం విషయంలో కూడా మీ యొక్క మొదటి సంతానానికి ఏదైనా ఉద్యోగం దొరకడం కావచ్చు, మంచి కాలేజీలో సీట్లు పొందడం కావచ్చు, వివాహ సంబంధాలు కుదిరే విషయంలో కూడా మార్గం సుగమం అవుతుందని చెప్పవచ్చండి. మరి ఆరోగ్య విషయంలో ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా రాశాధిపతి రవి పంచమంలో ఉన్నారు. ఆరు అంటే రోగస్థానం, ఐదు అంటే రోగం లేనితనం, లేకుంటే జబ్బును నయం చేసే స్థితి. కాబట్టి ఐదులో ఉన్నంత కాలం అంటే మనకు పద్నాలుగు జనవరి వరకు కూడా మొదటి రెండు వారాలు అద్భుతంగా ఉంటుంది, బాగుంటారు, ఎనర్జెటిక్గా ఉంటారు. సో ఎప్పుడైతే ఈ యొక్క రవి రాశాధిపతి రవి ఆరవ స్థానానికి మకరానికి చతుర్క్షేత్రానికి వెళ్తారో అప్పుడు దూరం ప్రాంతం వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, సో ఏదైనా వృత్తి నిమిత్తం కావచ్చు, వ్యాపార నిమిత్తం కావచ్చు, బయట తీసుకుంటే ఆహార పానీయాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో ఆ విషయంలోనే కాస్త ఇబ్బందిగా అనిపించే అవకాశం ఉంది. అదర్వైజ్ బాగుంటుంది. కాకపోతే రాశి మీద శని దృష్టి ఉంది కాబట్టి ప్రొక్రాస్టినేషన్ అంటే ఈ యొక్క డిలే, తర్వాత చేద్దాంలే, చూద్దాంలే, ఇలాంటివి మీకు మనసులో రానివ్వకుండా ఏ రోజు డైలీ గోల్స్ పెట్టుకోవటం, సో ఆ ప్రకారంగానే దినచర్య అనేది ముందు కనుక మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కొనసాగిస్తూ ఉంటే అలాంటి దరి చేరకుండా కూడా ఉంటుందండి. కాబట్టి ఏంటంటే సో ప్లాన్ చేసుకొని చక్కగా ముందుకు వెళ్తే విజయం ఇదే అని చెప్పవచ్చు. మీ వైవాహిక జీవితంలో ఎలా ఉంటుందని అంటే సప్తమాధిపతి శని సప్తమ స్థానంలోనే ఉన్నారు. రాశాధిపతి ఈ యొక్క రవి పద్నాలుగు వరకు కూడా లాభంలో ఉంటారు. అంటే లైఫ్ పార్ట్నర్ స్థితికి లాభంలో ఉంటారు కాబట్టి అన్ని రకాలుగా అన్యోన్యత ఉంటుంది. రెండు మొదటి రెండు వారాల వరకు కూడా. పదిహేనో తారీఖు రెండో వారం తర్వాత నుండి చిన్నపాటి మాట పట్టింపులు, ఈగో క్లాసెస్, ఇబ్బందులు, మాట పట్టింపులు వస్తూ ఉంటాయి. సో జగడాలకు దారితీసే అవకాశం రెండో వారం తర్వాత ఉంది కాబట్టి సంయమనంతో సాగించాలి, జీవనం సాగించాల్సిన అవసరం కనపడుతూ ఉంది. సో అదేవిధంగా అలా కాని పక్షంలో మీ యొక్క జన్మజాతక చక్రంలో దశలు బాగా ఉండి సప్తమ స్థానం శుక్ర కుజులు బాగుంటే కనుక ఈ మాట పట్టుబడి లాంటివి కాకుండా వారి యొక్క ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా కాస్త చూసుకోవాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. సో మరి remedies విషయంలో చూస్తే రాశాధిపతి రవి షష్టానికి వెళ్తున్నారు పదిహేను తారీఖు నుండి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా రవి బలం పెంచుకోవడం, చతుర్శతంలో పడుతూ ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఆదిత్య హృదయం పఠనం చేయటం, సూర్యాష్టకం పఠనం చేయడం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం ఇలాంటి చిన్న చిన్న నియమాలు చేసుకుంటూ, అదేవిధంగా ధనస్థానంలో కేతు ఉన్నారు కాబట్టి కుక్కలకి ఆహారం అందించడం, బ్రెడ్ కానీ బిస్కెట్స్ కానీ లేకుంటే అన్నము పాలు లేదంటే అన్నము పెరుగు ఇలాంటివి కలిపి వీధి కుక్కలు కనుక ఆమెను కనుక ఫీడింగ్ ఇస్తూ ఉంటే కూడా that is one of the remedy అండి. మీరు ధన సంబంధమైన ఇబ్బందులు పడుతూ ఉంటే లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.